నమస్కారం ఈనాటి స్వర్గీయ గ్రంథి ఏనాది శక్తి గారి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన యానాద శక్తి గారి అభిమాని శిష్యుడు యానాద శక్తి గారి శ్రేయోభిలాషి ఎన్నైనా చెప్పొచ్చు మన ఎమ్మెల్యే గారు కావ్య కృష్ణారెడ్డి గారి గురించి ఈనాటి కార్యక్రమానికి ఆవిష్కరణకు విచ్చేసిన గౌరవ మంత్రి అది ఈనాడు పంతొమ్మిది వందల తొంభై నాలుగు తర్వాత తొంభై నాలుగులో కూడా పదకొండులో ఒక్క సీట్ ఓడిపోయాం అది కూడా కావేలే ఓడిపోయాం కొండపు నాయుడు గారు రెబల్ పోటీ చేయడంతో తొంభై నాలుగు మించి ముప్పై సంవత్సరాల తర్వాత ఉమ్మడి నెల్లూరు జిల్లాలో అన్ని స్థానాల ఈ ఇద్దరు మంత్రులు అనగాని ప్రసాద్ గారు మూడు సంవత్సరాల పాటు ఈ జిల్లా అంతా ఎలా గెలవాలి తెలుగు ఎలా గెలిపించాలి అని నిరంతరం శ్రమించి ఎన్నికల్లో నెల్లూరు జిల్లా విజయాన్ని చంద్రబాబు నాయుడు గారికి అందించిన కీలక వ్యక్తులు సోదరులు అనగాని సత్యప్రసాద్ గారు అన్న బీసీ జనార్దన్ గారు ఇదే స్థలంలో రెండు వేల ఇరవై రెండుకు డిసెంబర్ ముప్పై సభ నిర్వహించారు ఇద్దరు వచ్చి బాధుడు బాధుడు కార్యక్రమం బాబు గారిని తీసుకొచ్చి కందుకూరులో జనాలు తొక్కిసాట్లో చనిపోతే కార్యక్రమాన్ని రద్దు చేసుకున్నాం అర్ధరాత్రి వచ్చి మళ్ళీ నిర్వహించాలని మీరిద్దరూ నిర్ణయిస్తే ఇక్కడే చంద్రబాబు నాయుడు గారికి నిరాశనాలు పట్టారు కావలి ప్రజలు ఈరోజు కావ్య కృష్ణారెడ్డి గారు ఏనాది శెట్టి గారి విగ్రహ ఆవిష్కరణ చేపట్టాలా ఆయన చనిపోయిన రోజే ఓ నిర్ణయం తీసుకుని వారి కుటుంబ సభ్యుల అనుమతితో పెద్దలందరినీ సంప్రదించి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఎందుకంటే వారిద్దరి అనుబంధం పార్టీలు వేరైనా ఏనాది శెట్టి గారు కావ్య కృష్ణారెడ్డి గారు ఇతర జలని మండల నేతలు ఏ విధంగా ఈ కావులు పట్టిన రాజకీయాల్లో గాని వ్యాపారాల్లో కానీ కాలంలో కూర్చొని పనిచేసిన వాళ్ళని తప్పితే అది రెండు అయినా రెండు వేల ఆరు అయినా పంతొమ్మిది వందల తొంభై ఐదు అయినా ఉన్నాడు మధు మధుబు మహిళు రెండు వేల సంవత్సరంలో ఆయన ఎనభై ఏళ్ళ మున్సిపల్ చైర్మన్ గా తెలుగుదేశం నేర్చిన వైస్ చైర్మన్ యానాశెట్టి గారు కౌన్సిలర్లు మెజారిటీ తొంభై ఐదు మున్సిపల్ చైర్మన్ కాంగ్రెస్ వైస్ చైర్మన్ ఏనాథ్ శెట్టి గారు రెండు వేల సంవత్సరంలో ఎట్టయినా ఏనాటి శెట్టి గారిని ఓడించాలని చెప్పి అల్లూరు నియోజకవర్గ నేతలు అందరం కూడా వచ్చాం రాంగటా గారు పోటీ చేశారు చంద్రమోహన్ రెడ్డి గారు బావ ఇది చూసి ఆదా ప్రభాకర్ రెడ్డి గారు మంత్రి ఒంటే వేణుగోపాల్ రెడ్డి గారు ఎమ్మెల్యే మూడు రోజుల ముందే అర్థమైపోయింది అభిమానం తెలుగుదేశం పైన ఎమ్మెల్యే ఎంపీ ఓట్లు కన్నం బలరాం గారికి ఒంటే వేణుగోపాల్ రెడ్డి గారి కేసం మున్సిపాలిటీ ఓటి అనర్సీ కేసుకుంటామని అడుగుతున్నారు మమ్మల్ని నేరుగా అంటే యానర్ శెట్టి గారి మీద ఉన్నటువంటి అభిమానం పార్టీలు లేవు లేదు మతం లేదు ఎవరికి అవసరం వచ్చినా ఆర్టీఓకి బిఎస్పీ కంటే ముందు గుర్తొచ్చే వ్యక్తి కావల్లో పార్టీలకు అతీతంగా యానర్ శెట్టి గారు ఆ విధంగా పనిచేసినటువంటి నాయకుడు గారు రెండు వేల పద్నాలుగులో కూడా ఎట్టైనా గెలవాలని చెప్పి మున్సిపాలిటీ ఈసారి అయినా ఓడిద్దామంటే మళ్ళీ ఎనర్శటి గారు కూతులుగా ఇచ్చారు అవతలు మళ్ళీ చివరికి వీలు కానీ ఎన్ని ఎందుకని లాస్ట్ లో కృష్ణారెడ్డి గారి తరఫున కాంగ్రెస్ అభ్యర్థులు గెలిచినటువంటి వాళ్ళని ఎనర్శటి గారు కూతుల్ని యువత తీసుకొచ్చి చైర్మన్ చేసుకున్నాం లాస్ట్ లో తెలుగుదేశం పార్టీ చైర్మన్ గా పద్నాలుగు నుంచి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులుగా ఎన్ఆర్ శెట్టి గారు అలేకే గారు అందరూ పార్టీ కోసం మున్సిపల్ చైర్మన్ గా పార్టీకి అదే విధంగా పంతొమ్మిది ఎన్నికల్లో గాని ఇరవై నాలుగు ఎన్నికల్లో గాని ఆనా శెట్టి గారు తక్కువ పడిపోతూ ఉండేవారు కృష్ణారెడ్డి గారి గురించి ఆయన చనిపోయిన వారు కోరిక కావ్య కృష్ణారెడ్డి గారికి అత్యధిక మెజారిటీని ఈ కావుల పట్టణం ఎనభై రెండు ఎప్పుడు లేని మెజారిటీని అందించారు అందుకే ఇందాక మాట్లాడుతూ అలైక్యం ఒక మాట అనింది ఒక సామాన్యుడికి ఇక్కడ విగ్రహం పెట్టలి సామాన్యుడు వచ్చాడమ్మా నలభై సంవత్సరాలు మీ నాన్న ఈ కావుల ప్రజలకు సేవ చేశారు ఈ కావుల ప్రజల మన్నలు పొందారు ఆయన రాజకీయాల్లో ఏమి సంపాదించారు దానికి నిదర్శనమే రాజకీయ పార్టీలు ఆయన గౌరవించి ఆయన ప్రతిరేకాన్ని ఆయన ఏ పదవిలో ఉన్నా లేకపోయినా యానాథ్ శెట్టి గారు ఒక బ్రాండ్గా ఈ కావల చుట్టుపక్కల నెల్లూరు జిల్లాలో ఉన్నాడు ఆయన ఒక మంచి వ్యక్తి అందుకే ఈ రోజు ఎమ్మెల్యే గారు వారికి మీరందరిని పిలిచి ఆ గౌరవాన్ని మీ కుటుంబానికి జానాథ్ శెట్టి గారికి కావల పట్టున ఆర్యవైశ్య ప్రముఖులకి అందించాలని తెలియచేస్తు మరొకసారి కృష్ణారెడ్డి గారిని ఒక మంచి కార్యక్రమాన్ని ఎనర్శెట్టి గారి యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించే కార్యక్రమానికి మంత్రులకి నాకు అవకాశం కల్పించినందుకు సోదరులకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ